హాయ్, హలో, నమస్కారం. నేను మీ Kiran. Welcome back to our channel Kiran real estate కు స్వాగతం, సుస్వాగతం. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మనం ఇప్పుడు టాపిక్ లోకి వెళ్ళిపోదాం. ఈస్ట్ ఫేస్ లో అండి సూపర్ హౌస్ వచ్చిందండి మన దగ్గరికి ఇప్పుడు. ఇది చూడండి, కార్ పార్కింగ్ చాలా పెద్దది ఇచ్చారు. బయట సీలింగ్ కూడా చేసిందండి. సూపర్ గా ఉంది డిజైన్ వరకు. స్థలం ఇరవై ఒక అంకణం అండి.
కట్టుబడి ఇరవై అంకణాలు.
పొడవు వచ్చి నలభై పాయింట్ ఏడు, ఎడల్పు వచ్చి ముప్పై ఆరు అండి. ఇది సూపర్ హౌస్ అండి. కొలతలు కూడా బాగున్నాయి. వాటర్ పాయింట్ కూడా బయట ఇచ్చున్నారండి. కాలు చేతులు కడుక్కున్నాడికి, హ్యాండ్ వాష్ చేసుకున్నాడికి కూడా బయట ఉంది చూడండి. ఇప్పుడు మనం హాల్లోకి వెళ్దాం. డోర్ చూడండి, డిజైన్ ఎంట్రన్స్ డోర్ అండి అది. డిజైన్ భలే ఉంది. లోపల చూడండి, సీలింగ్ చేసింది. మొత్తం సీలింగ్ చేసి ఉందండి పిఓపితో. హాల్ కూడా చాలా పెద్దది ఇచ్చుండారు చూడండి. మొత్తం వుడ్ వర్క్ చేసిందండి. ఇప్పుడు మనం బెడ్రూమ్ లోకి వెళ్దామండి. చూడండి, బెడ్రూమ్ లో సీలింగ్ చేస్తుంది, అలాగే వుడ్ వర్క్ చేస్తుంది. సూపర్ గా ఉంది హౌస్ వర్క్. డ్రెస్సింగ్ అద్దం కూడా ఇచ్చుండారండి పక్కనే. వెస్టర్న్ టాయిలెట్స్ అండి ఇది. చూడండి, టాయిలెట్ కూడా చాలా పెద్దది ఇచ్చుండారు. ఎంత విశాలంగా ఉందో బెడ్రూమ్ కూడా. ఇప్పుడు హాల్లో చూద్దాం. హాల్లో కూడా చాలా పెద్ద హాల్ ఇచ్చున్నారండి. పార్టీలు కూడా చేసుకోవచ్చు, బర్త్డే ఫంక్షన్ అలాంటివి. హౌస్ లే కాదండి, పొలాలు, ఫ్లాట్లు కావాలంటే సంప్రదించండి. Kiran real estate successful dream. కింద నెంబర్కి కాల్ చేయండి. దేవుడి గది చూడండి, దేవుడి గదిలో కూడా సీలింగ్ చేస్తుంది. ఇది కిచెన్ రూమ్ అండి. ఎంత నీట్ గా ఉందో చూడండి, ఎంత క్లాస్ గా ఉందో. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ లోకి వెళ్దామండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సీలింగ్ చేసింది, అలాగే వుడ్ వర్క్ చేసింది. అటాచ్మెంట్ బాత్రూమ్ అండి ఇది. అట్లాగే డ్రెస్సింగ్ అద్దం కూడా ఇచ్చిందండి. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చి ధనలక్ష్మిపురం మెయిన్ రోడ్ కి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ లో వస్తుందండి. వాకబుల్ డిస్టెన్స్ అండి. మరిన్ని డీటెయిల్స్ కావాలంటే సంప్రదించండి Kiran real estate successful dream. Thank you for watching. Please subscribe చేసుకోండి.